Hello guys, welcome to Noel vlog. Guys, మనమైతే ఈ రోజు అయితే కొత్త వ్లాగ్తోనైతే మీ ముందుకు వచ్చాను. సో వర్షాకాలం సీజన్ కాబట్టి చాలామంది అయితే చెట్లు కొనుక్కోవడానికి అయితే చూస్తూ ఉంటారు, ఇంట్లో పెంచుకోవడానికి. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ మన గద్దరాగడి దగ్గరలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి నర్సరీలోనైతే ఉన్నాను ప్రజెంట్. సో మొక్కలకు చాలామంది అయితే కొనుక్కోవడానికి ఇక్కడికైతే వస్తూ ఉన్నారు. సో అంటే ఈ వర్షాకాలం పెట్టుకుంటేనే మొక్కలు అనేవి కొంచెం వర్షానికి పెరిగి చలికాలం కొంచెం ఇంప్రూవ్ అయ్యి ఎండాకాలం తట్టుకొని బతకగలుగుతాయి. సో అందుకోసం అయితే చాలామంది అయితే మొక్కలు కొనుక్కోవడానికి అయితే ఈ నర్సరీకి అయితే వస్తూ ఉన్నారు, ఆంజనేయ నర్సరీకి అయితే. సో మనం ఈ వ్లాగ్లో మనకి ఇక్కడ ఏ మొక్కలు అవైలబుల్గా ఉన్నాయో అని చెప్పేసి ప్రతి ఒక్కటి ఈ వ్లాగ్లోనైతే మీకు చూపెట్టబోతున్నాను. సో మనకి బ్యాక్ సైడ్ మొత్తం అంతా కనబడేదంతా నర్సరీ. సో నేను మా ఫ్రెండ్ అయితే వచ్చాము ఈ నర్సరీకి. సో ఒకసారి చూద్దాం దాని ప్రైస్ ఎంత, దాని వ్యవస్థ ఎంత, ఎట్లా అయిందని.
చెప్తాను, కుండలో కూడా కాస్తాను చెప్తాను.
అది 200, ఇది ఎంత?
అది 250, 200.
ఏ బాగా చెప్తాను కానీ
200.
నిమ్మ నిమ్మ
ఇది 200.
ఇది 200.
నార్మల్గా ఆడరా లోకల్ది.
ఈ నిమ్మ
లోకల్ కాదండి, ఇది హైబ్రిడ్ మార్కెట్ నిమ్మ అంటారు ఇది.
అదే
మార్కెట్ నిమ్మ అంటే ఇది భూమిలో పెట్టడం అవసరం లేదా?
చిన్న రా, చిన్న కాయలు.
భూమిలో పెట్టుకోవచ్చు, కుండలో పెట్టుకోవచ్చు. ప్లస్ మనకు ప్లస్ ఉంటే భూమిలో పెట్టుకోవచ్చు, ప్లస్ లేకపోతే కుండలో కూడా పెట్టుకోవచ్చు. కాస్తుంది.
సిటీలలో అయితే కుండీలో పెట్టుకొని పెంచుకోవచ్చు, ఇంటికాడ ప్లేస్ ఉంటే ఇట్లా అట్లా పెట్టుకోవచ్చు.
ఎలా బిల్డింగ్ల పైన
ఇదేం చెట్టు అన్న? ఇక్కడ ఉన్న సూపర్ పెట్టానా? అది
900 అండి.
సో గాయస్ చూస్తున్నారు కదా, ఈ చెట్టు చూడడానికి బాగుంది. ఇది 900 అంట. దీని పేరేం పేరన్నా?
ఇది సికోడియానో సికోడియానో అంటారు, నికోడియా నికోడియా.
మికోడియా అనట. చెట్టు చూడడానికి అయితే బాగుంది.
ఇక ఇది బాలాజీ నిమ్మ, ఇది లోకల్.
అంటే హైబ్రిడ్
లోకల్ అంటే
నాకు అట్లా చెట్టు అయినా వస్తుంది.
చెట్టు కాదు, హైబ్రిడ్ చెట్టు కాదు.
కానీ బందోబస్తు ఉంటుంది.
ఇది తోటలు పెట్టుకుంటారు ఎక్కువ తోటలు.
ఏ తొందరగా పెరగాల మనకు.
ఇది 7-8 సంవత్సరాలకు వస్తుంది.
ప్రతి ఇంటికాడ నార్మల్గా పెంచుకునే చెట్టు ఇది.
7-8 సంవత్సరాలు ఇది
ఇది హైబ్రిడ్ అండి, తొందరగా 6 నెలలకు వస్తుంది అది.
ఆహా, ఓకే ఓకే.
ఇంత పెరుగుతుంది, ఎందుకు ఎక్కువ పెరుగుతుంది?
నీ హైట్గా అంతే.
ఇది అంతే ఆడికే కాస్తుంది.
కాయలు తొందర,
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎప్పటికి ఉంటుంది, నిమ్మడి పోతుంది.
ఆహా గట్లా కాక అది కాయలు తొందరగా వస్తుంది, తొందర ఇస్తుంది. ఇది కొంచెం లేట్ ఇస్తుంది, కాకపోతే చెట్టు పెద్దగా అవుతుంది.
ఇది లేటు, పెద్ద అయినాక వస్తుంది.
ఇదేం చెట్టు ఇది? ఇది పక్కదా? అవును, ఆయన
నికోడియా నికోడియా
నికోడి అనట.
సూపర్ పోతాయి కదా.
సూపర్ ఫాస్ట్ అంటే అది కూడా పువ్వులు వస్తాయి.
ఇది అరటి మొత్తం
దేవుని పెట్టుకోవచ్చు, దొంగలు పెట్టుకుని ఉంటుంది.
అరటి. ఇవి అవి కారా మనగా రోడ్ పక్క పొంటి పెడితే చూసినాం అవి
మన ఫోటో మనం వేసుకో.
బొమ్మలు కట్ చేస్తారు. హైబ్రిడ్ అది కూడా.
అరటి. ఇక్కడ పళ్ళు పూలు అన్న ఆల్ బుక్కరా?
ఇది ఆల్బుకరు, ఇగో ఇది లక్షణ పొలం,
ఆహా, అర్థం కాలే, పేరు అర్థం కాలే.
లక్షణ పొలమా?
లక్షణ పొలం
లక్షణ పొలం. దేవుడి.
ఈతపలకాయ అదే టైప్.
ఆహా, అదే టైప్.
రామాఫలం, సీతాఫలం.
ఆల్ బుక్, ఇది ఆల్ బుక్కరా? ఇది చూసినావారా అసలు ఎప్పుడు చెట్టు, ఎప్పుడైనా చెట్టు ఫస్ట్ టైం చూసుడు ఇది ఆల్ బుక్కర్ చెట్టు.
ఇగో ఇది మిరాకిల్, ఇది మిరాకిల్
మన దగ్గర పెరుగుతుందా పెరగదా అని నాకు డౌటే ఉండేది, కానీ కాకపోతే ఇది చెట్టు అయితే ఆల్ బుక్కర్ చెట్టు ఇది.
మిరాకిల్ పువ్వు అట తినేది అట.
Miracle fruit. ఇక వాటర్ ఆపిల్,
వాటరా? ఓరా ఇట్లా కూడా ఉన్నాయా?
వాటర్ ఆపిల్
యాపిలా?
ఆపిల్ లాగానే ఉంటాయి రౌండ్గా. తిన్న కొద్దీ నెల నీళ్ళు ఊరుతుంటాయి. అదేమో అవకాడా, అది దీని పక్కన.
ఆహా, అవకాడో ఇది ఇట్లా టేక్ పువ్వు యొక్క పైన ఉన్నది కదేనా సార్? మీరు చూడండి అవకాడో.
ఇది తైవాన్ జామ,
ఇది ఇది ఈ ఏరియాలో మిడిల్లో ఉన్నది అవకాడో.
ఇప్పుడు గివి గివి ఉన్నాయి కదా ప్లాస్టిక్, అది ఎంత ఈచ్ వన్?
సార్ మార్క్ అయితే మీకు
అది
అది 250 రూపాయలు.
హెల్దీ చెట్లు చాలా రకాలైతే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
మల్లె ప్లాంట్. ఇగో ఇది తైవాన్ జామ,
తైమాన్ జావా
జామ
జామా హైబ్రిడ్ చెట్లుగా
జామా.
ఇది 6 నెలలకే వస్తుంది.
ఇది ఎంత అన్న రేట్ ఎంత అది?
ఇది 180.
180.
ఇగో ఇదేమో బగారా,
బగారాక?
సొడ్డు కూడా ఉన్నాయా?
ఇది బగారాకు, ఇది ఆక.
ఇది బగారా.
ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు, పెరుగుతుందా?
ఇగో ఇది మసాలాకు,
సో గాయస్ చూడవచ్చు, ఇది మనకు మటన్లో వేసుకునే బగారా ఆకు.
ఇది మసాలాకు.
ఎండిపోయినాక వాసన వస్తుందా లేకపోతే ఎట్లా?
అది ఎండిపోయినాకనే అది ఇప్పుడు కూడా వాసన వస్తుంది కానీ కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఇక ఇది మాత్రం ఇట్నే కూరలు వేసుకోవాలి.
కాక వాసన వస్తుందా? బగారాక వాసన వస్తుంది చూడు సార్.
మస్తు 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 మస్తు.
ఇది మసాలాకు
ఇదేం మసాలాకు?
మనం కూరలు వేసుకుంటామా అన్ని రకాలు.
ఆహా. సో గాయస్ మనకు బిర్యానీలో అన్ని రకాలుగా వాడే మసాలా ఆకులు ఇన్నే ఉన్నాయి. ఈ బగారా ఆకు అది కూడా మసాలా ఆకే. స్మెల్ అయితే పచ్చిగున్నాకనే ఫుల్ వస్తుంది కావచ్చు, ఫుల్ వస్తుంది వాసన.
అన్ని కూరలలో మనం మటన్ కూరలు అన్ని కూరలలో వాడుకోవచ్చు, మసాలా వాడుకోవచ్చు.
ఇది దానిమ్మ, దానిమ్మ.
దానిమ్మ.
ఇది
ఇది పనస.
పనస, పనస చెట్టు.
ఇది వైట్ పనస, అది కొంచెం తెల్లగా ఉంటుంది లోపల.
ఆహా, పచ్చగా ఉండేది
ఇదేమో రెడ్ పనస, లోపల రెడ్ ఉంటుంది.
రెడ్, లోపల రెడ్ ఉంటుంది.
ఇంకా ఇదేమో ఎల్లో కలర్ ఉంటుంది. ఇది పనసే.
పనస చెట్టే.
ఈ 3 రకాలు ఉన్నాయి.
ఈ రేట్ ఎంత అన్న ఇవి?
ఇది 350 రూపాయలకు ఒకటి, అది 250 రూపాయలు.
300. మామూలుగా మన ఇంటికాడ పెరుగుతాయి కదా ఇవి.
ఇదిగో ఇది సీతాఫలం,
సీతాఫలం ఇక తెలుసు. ఇది హైబ్రిడ్ అన్నట్టు ఇంట్లో లోకల్దా హైబ్రిడ్.
హైబ్రిడ్, హైబ్రిడ్.
ఇది
ఇది మల్బరీ పుట్టు,
మల్బరీ బ్లాక్గా ఉంటాయి, చిన్న చిన్న బొంత పురుగులా ఉంటాయి.
బొంత పండ్లు లాగా ఉంటుంది.
అది పండితే తీయగా ఉంటాయి, పండకపోతే అంత కచ్చ కచ్చ ఉంటాయి.
ఇక ఇది వైట్ నేరడి.
వైట్ నేరేడి, అల్ల నేరేడి కాయలు చిన్న వైట్ నేరేడి.
పోయాల పడతా ఉన్నది.
చెప్తా.
షో చెట్టు.
ఇది వైట్ నేరడే. ఇది లిచ్చి లిచ్చి లిచ్చి.
లిచ్చి అంటే షో చెట్టు.
కాయలే, అన్ని పండ్లే తినేటివే.
ఆహా, ఈ ఉన్నాయండి పర్లేనా?
ఇక ఇది సపోటా.
సో మనోడు అన్న అయితే అన్నీ చెప్తా ఉన్నాడు పేర్లు.
సపోటా.
సపోటా.
ఇది ఏది పెద్ద మోసంబియా, ఇంత కాస్తుంది.
మంచిగా ఆరోగ్యానికి మంచిది కావచ్చు.
మంచిగా. ఇది దీని పేరు ఏమంటే
కివి.
టీవీ.
సో గాయస్ ఇక్కడ మనకు ప్రతి ఇది మన దేశంలో అసలు దేశంలో వండుతా.
టీబీ. ఇవి కొత్తగా వచ్చినాయి. ఇదేమో సేపులు.
సో గాయస్ మీరు చూడండి కివి చెట్టు. ఇది కొంచెం బాగా మంది రేట్లు పెట్టి కొనుక్కుంటారు ఈ కాయలు.
ఇప్పుడు
ఇదేమో సేపులు.
సేపులా ఇది చూడండి.
అరటి చెట్టు హైబ్రిడ్ చెట్టు అనేది
చక్కెరగిలి 10 ఫీట్ల వరకు
యాపిల్ చెట్టు నేను
మనం తినేది,
ఆపిల్.
ఎప్పుడు చూడలేదు.
ఇదేమో రామాఫలం.
ఇది ఒకసారి యాపిల్ చెట్టు, ఇది యాపిల్ చెట్టు.
మనం తినేటిదే కదా బయట దొరకదు.
తినేటి చిన్న కాయలండి.
అదెంత అది కూడా
మనకి ఇక్కడ లోకల్ దొరకాయి, ఆంధ్రాలో బాగా కాస్తాయి అవి.
అవునా? ఇక్కడ కాయ
అవి ఇక్కడ మన తేరు కూడా ఆ కాయలు మనకు దొరుకుతాయా? అసలు తింటే ఆ కాయలు తినాలి, పొడుగు పెద్ద కాయలు తినద్దు.
అది గ్రీన్ కలర్ ఉంటుంది కదా,
కొంచెం ఎల్లో కలరు, గ్రీన్, రెడ్ వస్తుంది.
అది కూడా సేమ్ 6 నెలలు అయిపోతుందా?
అది చెట్టు పెరగాలి కొద్దిగా, 10-12 ఫీట్లు పెరుగుతుంది.
కొద్దిగా టైం పడుతుంది.
అది మామిడి ఉన్నాయి.
ఇలా మామిడి చెట్టు ఉందా? హైబ్రిడ్ చెట్టు ఇవి అయ్యా మామిడి
ఈ ఉసిరి,
అది ఉసిరి, హైబ్రిడ్ ఉసిరి.
ఇది మన దొడ్డు
ఇదేమో మన ఆపిల్ పేరు, ఆపిల్ పేరు రేగాలు పెద్దవి.
పెద్ద రేగాయల.
రేణిగాయలు.
ఇది కిల్లి నేరడి,
కిల్లి నేరేడి.
నేరడి.
దీని రేట్ ఎంత మరి?
ఇది 400 పడుతుంది.
ఇప్పుడు మనకు మామిడికాయ చెట్టు హైబ్రిడ్ చెట్టు, హైబ్రిడ్
ఇక ఇది తైవాన్ మామిడి చిన్నగా ఉంటుంది.
చిన్న ఉంటే కాయ తొందర ఇస్తుందా?
3 సంవత్సరాలు కాదు, సంవత్సరానికి 3 ఖాతాలు కత్తది.
3 సంవత్సరానికే
3 సంవత్సరానికి 3 ఖాతాలు ఎప్పటికి ఖాతానే ఉంటుంది.
హైబ్రిడ్ చెట్టు ఇది
ఇంత ఎత్తు పెరుగుతుంది, అంత ఎక్కువ పెరగదు.
నార్మల్గా మన
ఈ కుండీలో కూడా పెట్టుకోవచ్చు.
తీయగా ఉంటాయా మరి?
తీయగా, కానీ ఈ సైజు ఇగో పచ్చిగా ఉంటేనేమో కొద్దిగా పులుపు, పండు పండితే తీయగా ఉంటుంది.
సేమ్ మన మార్కెట్ దొరికేది అలాగా అవుతాయి కదా, మార్కెట్ దొరుకుతాయి అట్లయితే ఇంకా పెద్దగా ఉన్నాయి చెట్లు.
ఇక్కడ యాపిల్ యాపిల్ యాపిల్
పెద్ద కాయలు అండి, పెద్ద కాయలు ఇవి.
ఆ టైం పడుతుంది కదా, 5-6 సంవత్సరాలు పడుతుంది.
ఇది 2 సంవత్సరాలు కాస్తుంది.
యాపిల్ చెట్టుకి ఎంతనే?
ఇది సేపులు కదా, 250 రూపాయలు.
200. మన దగ్గర పెరుగుతుందా అసలు అది?
ఏమో పెడతారు.
కొంచెం చల్ల చల్లగా ఉంటే పెరుగుతుందేమో అది.
ఇదేమో స్టార్ పుట్టు,
స్టార్ ఫ్రూట్ అంటే ఇట్లా మనకి ఇట్లా ఉంటుంది,
మన పచ్చలు పచ్చలు అది.
చారలు చారలు ఉన్నట్టు ఉంటుంది.
ఇదేమో మన ఉసిరి కానీ తెల్ల ఉసిరి కాయలు మనం తింటామా, బయట అమ్ముతారు అవి.
ఈ చెట్లు మరి పెద్దగా పెరిగేదాకా ఉండే మరి ఒక్కదానికి కూడా కాయలేదు.
ఇంకా ఇక దీని పేరేంటో, దీని పేరు ఉన్నది బార్బార్ శరీరం. ఇది మీరు కొత్తగా వచ్చింది, అదేదో రకం.
ఇటు
ఇది ఇగో ఇది హనుమాన్ పొలం,
హనుమాన్ ఫలమా?
హనుమాన్ పొలం.
అటు లోపల పోరా సార్?
ఇగో ఇది బనానా సపోటా.
బనానా సపోటా అంటే అరటి పండు లెక్క ఉండే సపోటా.
ఇది బనానా సపోటా పొడుకాయ ఇది.
అటు లోపట
ఆ లోపల అన్ని వేరే చెట్లు, కొబ్బరి చెట్లు, అశోక చెట్లు.
ఇటుపక్క లోపట ఇంకా కొబ్బరి చెట్లు, అంటే ఇంటి దగ్గర పెట్టుకునే తోటలలో పెట్టుకునే కొబ్బరి చెట్లు, ఈత చెట్లు, షో చెట్లు ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉన్నాయి. షో చెట్లు ఇవన్నీ. సో ఈ నర్సరీలో చాలా లోయెస్ట్ ప్రైస్లో మనకు అందుబాటులో ప్రతి ఒక్క చెట్టు అయితే ఉన్నాయి. యాపిల్ చెట్టు ఉన్నదంటే మీరు అర్థం చేసుకోండి గాయస్. యాపిల్ ఉంది, మళ్ళీ ఇక్కడ కివి మనకు వేరే దేశం ఏది
ఇగో ఇది బార్బార్ చెర్రీ, బార్బార్ చెర్రీ.
Barber cherry,
ఇగో ఇది సూర్యనారాయణ చెర్రీ.
సూర్యనారాయణ చెర్రీ, ఇవన్నీ కొత్త కొత్త పేర్లు ఉన్నట్టున్నాయి. కానీ అంజీరా,
ఇది అంజీరా
అంజీర్ ఆకు అంటారు చూసినా.
కాయలు తింటే అది కూడా అన్నీ తినేది.
ఇది ఇంకా చెట్టు ఉండే జమ్మి చెట్టా?
జమ్మి
జమ్మి చెట్టు దసరాకు బాగా కొనుక్కోతారు కావచ్చు. జమ్మి చెట్టు, టేకి చెట్టు, ఫ్లవర్స్, ప్రతి ఒక్క ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్కు డోకలేదు. రోజ్ ఫ్లవర్స్ అయితే ప్రతి ఒక్కటి కలర్ కలర్ అన్నీ ఉన్నాయి. రోజు పొద్దున పెరిగిన కొద్ది కట్ చేస్తూ ఉంటారు కావచ్చు, ఒక్క ఫ్లవర్ కూడా కనబడతలేదు. మన ఇంటి ముందర డెకరేటెడ్గా పెట్టుకోవడానికి అవి ఆ బాక్సులు కూడా ఉన్నాయి ఇక్కడ, తొట్టీలు.
ఊళ్ళో 2 చేస్తారు మంచిగా మధ్య పెరిగేస్తారు
ఏ తీసుకుంటాను కాక?
మామిడికాయ చెట్టు ఒకటి ఉంది, నిమ్మకాయ చెట్టు.
మామిడి రేటు 400,
నిమ్మకాయ ఎంత, మామిడికాయ ఎంత?
200 అటు 200 మాట్లాడదాం.
మామిడి చెట్టు 400.
అదా అరే అటు అగ్రేడ్ చెప్తాను కదా, ఎందుకట్లా
మామిడి అంతే కదా.
అది తక్కువ తీసుకో.
సో ఇక్కడ షో పర్పస్ చెట్లు అయితే ఉన్నాయి.
సో గాయస్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు గద్దరాగడి దగ్గర శ్రీనివాస గార్డెన్ ఆపోజిట్లోనైతే ఉంటుంది ఇది. ఇక్కడ స్కై జిమ్ ఆపోజిట్లోనైతే ఈ నర్సరీ ఉంటుంది, ఆంజనేయ నర్సరీ అని ఉంటుంది. ఇక్కడ యాపిల్ చెట్టు, కివి, రకరకాలవి బయట దొరికే బయట దేశంలో పెరిగే చెట్లు కూడా ప్రతి ఒక్కటైతే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదే బ్యాక్ సైడ్ కనబడేదంతా మొత్తం నర్సరీ. ప్రతి ఒక్క చెట్టు అయితే అవైలబుల్గా ఉన్నది. మళ్ళా క్వాలిటీతోని కొన్ని కొన్ని హైబ్రిడ్ తొందర పెరిగే చెట్లు కూడా ఉన్నాయి, కొన్ని నార్మల్గా మన లోకల్లో దొరికే చెట్లు కూడా ఉన్నాయి. సో ఈ వ్లాగ్ చూస్తున్న వాళ్ళు చాలామంది, కొంతమంది తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గద్దరగడ్డ దగ్గరలో ఉన్న ఆంజనేయ నర్సరీలను అయితే వచ్చి ఒకసారి చూడండి, విజిట్ చేయండి. తక్కువ ప్రైజ్లను అయితే మంచి మనకు హెల్దీ ఫ్రూట్స్, అలాగే ఇంటి ముందట పెంచుకునే ఫ్లవర్స్ చెట్లు, అలాగే తోటలో పెంచుకునే మామిడి, అరటి, దానిమ్మ, ఇలాంటి ప్రతి ఒక్క చెట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది జస్ట్ నర్సరీ వ్లాగ్. ఇది ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ మళ్ళీ వ్లాగ్లో మీ ముందుకు వస్తాను. Thank you for watching this video. Bye bye.